హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మీకు ఒక చిన్న స్టోరీ చెప్పనా? అంటే చెప్పులు వేసుకొని గుళ్ళోకి వెళ్ళేవాడు, చెప్పుడు మాటలు విని గొడవలకి వెళ్ళేవాళ్ళు అంత మూర్ఖులు ఇంకొకరు ఉండరంట. నిజమా అది? కరెక్టే కదా. మూర్ఖుడైతేనే కదా చెప్పులు వేసుకొని గుళ్ళోకి వెళ్తారు, లేకంటే చెప్పులు వేసుకోకుండా వెళ్తారు కదా. చెప్పులు ఎందుకు బయట తీస్తాం గుడి బయట? తెలివైన వాళ్ళైతే గుడి బయటే కదా చెప్పులు తీస్తాము. మూర్ఖుడే కదా గుడి లోపలికి వేసుకొని వెళ్తారు, అంతే కదా. చెప్పుడు మాటలు ఎవడు వింటాడు? మూర్ఖుడే కదా. కరెక్టే, నిజమే. భలే చెప్తారు కదా పెద్దవాళ్ళు, అవన్నీ చాలా బాగా అనిపిస్తాయి. కాబట్టి చెప్పుడు మాటలు విని ఎవరిపైకి గొడవలకి వెళ్ళకండి. మీరు మూర్ఖులు కాదు కదా, మీరు మంచోళ్ళు కదా. మంచోళ్ళు ఎప్పుడైనా చెప్పుడు మాటలు వింటారా? Okay, bye. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చకపోతే ఎందుకు నచ్చలేదో కామెంట్ చేయండి. Okay, bye.